హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ జనని. అప్పుడు టైం సాయంత్రం ఏడున్నర అవుతోంది. జనని ఆఫీస్ నుంచి ఇంటికి చేరేసరికి, అమ్మా జనని ఎలా ఉన్నావు అంటూ వాళ్ళ మేనత్త ఎదురొస్తుంది. ఈ లోపల తండ్రి కల్పించుకుని, అమ్మా జనని, అత్త వాళ్ళు నీకోసమే వచ్చారు. ఆ మాటలకు ఏమీ అర్థం కాని దానిలా ఉండిపోయింది జనని. అప్పుడు అత్త కల్పించుకొని, మా వాసు ఉన్నాడు కదా, బాగా చదువుకొని ఎంఎన్సీ కంపెనీలో ఉద్యోగం తెచ్చుకున్నాడు. ఇప్పుడు వాడికి అమెరికా ఆఫర్ కూడా వచ్చింది. వాడికి నిన్ను సంబంధం అడగడానికి వచ్చాను తల్లి. నీ కంపెనీ బ్రాంచ్ అమెరికాలో కూడా ఉంది కదా. ఆ మాటలకి చెల్లెలు కీర్తి వైపు చూస్తుంది జనని. ఒప్పుకోవద్దు అన్నట్టు కీర్తి సైగ చేస్తుంది. చెల్లెలు వాసు ఎవరో కాదు, తన మేనత్త భర్త సవితి సోదరుడి కొడుకు. అయితే వాడికి ఆడపిల్లల పిచ్చి, మంచివాడు కాదు. వాడికి సంబంధం చేయాల్సిన బాధ్య బాధ్యత వాళ్ళ మేనత్త మీదే ఉంది. ఆ సంగతి అందరికీ తెలుసు. అయితే ఆలోచిస్తున్న తండ్రి దగ్గరకు మేనత్త వెళ్ళి, అన్నయ్య నువ్వంటే నా ప్రాణం, ఒప్పుకో అన్నయ్య, నా మీద ఏ మాత్రం ప్రేమ ఉన్నా నువ్వు కాదనవు, నువ్వు ఒప్పుకోకపోతే నీతో మాట్లాడడం ఇదే చివరిసారి అని చెప్తుంది చెల్లెలు. దాంతో జనని, నాన్న ఒప్పుకోమ్మా, మంచి సంబంధం, ఇద్దరు కలిసి అమెరికా వెళ్దురు కానీ. దాంతో నాన్న ఎలా అతనితో నా పెళ్ళి అని చెప్తున్నారు? మీ చెల్లి మీద ప్రేమ ఉంటే ఏ రకంగా అయినా చూపించుకోండి. తన పని అవ్వడానికి నాటకాలు ఆడుతోంది. ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి నా కోసం వెతుక్కుంటూ వచ్చారు. కపట ప్రేమ. వెంటనే తండ్రి జనని జననిని లాగిపెట్టి కొడతాడు. నాన్న అని ఏడుస్తుంది. ముందు జరిగిన సంగతి మర్చి ముందు జరిగిన సంగతి మర్చిపోయావా నాన్న? ఆ రోజు అత్తయ్య తన కొడుకు ప్రవీణ్కి మీ అమ్మాయిని ఇవ్వు అన్నయ్య అని అడిగినప్పుడు, అది నన్ను కాదు నా చెల్లిని అని అత్త చెప్పినప్పుడు అది నన్ను అవమానించడమే కదా నాన్న. ఆ సంగతి మీరు మర్చిపోయినా నేను మర్చిపోను. నాకు పోలియో అనే కదా అత్తయ్య అలా చేసింది. ఇప్పుడు మీరు ఇతను మంచివాడు కాదు అని తెలిసి నాకు ఇంకా ఏ సంబంధం రాదని చేసుకోమంటున్నారు. అయితే నన్ను కూడా ఒక అతను ప్రేమించాడు నాన్న. అతను ఎవరో కాదు, మా కంపెనీ సీఈఓ. అలా చెప్తుండగానే తన ఫియాన్సీ సుందర్ ఇంట్లో అడుగు పెడతాడు. సుందర్ అంకుల్, మీరన్న మాటలన్నీ విన్నాను. జనని మీరు అంత అవమానించడం తండ్రిగా మీరు చేస్తున్న తప్పు. మీరు ఒప్పుకుంటే మీ చేతుల మీదుగా మా పెళ్లి జరుగుతుంది, లేదంటే ధరణిని ఇప్పుడే నాతో తీసుకెళ్తాను. అప్పుడు తండ్రి, నన్ను క్షమించమ్మా, నీ మనసు అర్థం చేసుకోలేకపోయాను, నీ లోపాన్ని ఎత్తి చూపాను. కానీ ఆ భగవంతుడు నీకు చాలా మంచి పార్ట్నర్ని ఇచ్చాడు. నిన్ను పూర్తిగా అతను అర్థం చేసుకున్నాడు. ఇంతేనండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.